వార్త, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కుమారుడు అరెస్ట్, ఊహించని ట్విస్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు, వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన బోధన్ అనగా మాజీ ఎమ్మెల్యే షకీల్ అహ్మద్ కుమారుడు రాహిల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రజాభవన్ దగ్గర బారికేడ్ను ఢీకొట్టిన కేసులో ఇతను ప్రధాన నిందితుడిగా ఉన్నారు. ఈ ఘటన తర్వాత అతను విదేశాల్లో పారిపోవడంతో లుకౌట్ నోటీసులు జారీ అయిన నేపథ్యంలో అతని కోసం గత కొంతకాలం గాలిస్తున్నారు. హైదరాబాద్కు వచ్చిన రాహిల్ సోమవారం విమానాశ్రయంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ప్రగతి భవన్ వద్ద జరిగిన ప్రమాదం తర్వాత రాహిల్ దుబాయ్కి పారిపోయాడు. ఈ ప్రమాదం తర్వాత రాహిల్ బదులుగా మరొక డ్రైవర్గా చేర్చి రాహిల్ దుబాయ్కి పారిపోవడం జరిగింది. దాంతో పోలీసులు రాహిల్ పై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అతని కోసం లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలో ఇవాళ రాహిల్ దుబాయ్ నుంచి హైదరాబాద్ తిరిగి రాగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే షకీల్ను కూడా పోలీసులు నిందితులుగా జాబితాలో చేర్చడం జరిగింది. ఇక సాక్ష్యాలు తారుమారు చేసిన ఆరోపణలపై ఆయనపై పోలీసులు అభియోగాలు కూడా మోపారు. డిసెంబర్ 23న వద్ద జరిగిన రోడ్డు ప్రమాద ఘటనలో పంజాగుట్ట పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో బోధన్ సిపి అనగా సిఐతో పాటు పంజాగుట్ట మాజీ సిఐ దుర్గారావు నిందితులు తప్పించడానికి సహకరించినట్టు దర్యాప్తులో వెల్లడి కావడంతో వారిని సస్పెండ్ చేశారు. బోధన్ సిఐ ప్రేమ్ కుమార్ ద్వారా పంజాగుట్ట సిఐ దుర్గారావును ప్రలోభాలు పెట్టిన కేసును తారుమారు చేశారు. రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే నిందితులు పంజాగుట్ట పిఎస్కు తరలించారు. ఆ వెంటనే మాజీ ఎమ్మెల్యే అనుచరులతో పాటు బోధన్ సిఐ ప్రేమ్ కుమార్ పంజాగుట్ట పోలీసులు కూడా ప్రభావితం చేశారు. మాజీ ఎమ్మెల్యే షకీల్ను కూడా పోలీసులు నిందితుల జాబితాలో చేర్చారు. ఇక దాంతోపాటు కుమారును అరెస్ట్ కూడా చేయడం జరిగింది. గత కొన్ని రోజుల్లో క్రితం హల్చల్ చేసిన కేసు ఇప్పుడు కొలిక్కి రావడం జరిగిందంటున్నారు రాజకీయ నిపుణులు. మరి ఏం జరుగుతుందో రాజకీయ భవిష్యత్తు అనేది చర్చనీయాంశంగా మారిందంటున్నారు.